హాయ్ అండి, welcome to Lakshmi Shiva Tirupati channel. ఈ రోజు మనం ఇంట్లోనే కరకరలాడే టేస్టీ జంతికలు ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ విధంగా కానీ మనం జంతికలు చేసుకున్నట్లయితే అస్సలు ఆయిల్ పీల్చవు, అలాగే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి. ఈ జంతికల తయారీ కోసం మనం రేషన్ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి ఎండబెట్టుకొని ఆ బియ్యాన్ని ఇలా మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. రేషన్ బియ్యం అయితే పర్ఫెక్ట్గా జంతికలు చాలా బాగా వస్తాయన్నమాట. మనం ధాన్యం బియ్యాన్ని అయితే కొంచెం గట్టిగా వస్తాయి, రేషన్ బియ్యం అయితే కరకరలాడుతా మెత్తగా వస్తాయన్నమాట. దానికోసం ఇలా మిక్సీ పట్టుకొని శుభ్రంగా జల్లెడలో వేసుకొని మెత్తగా పిండి వచ్చేటట్లుగా జల్లించుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో జల్లించేసరికి. ఒకవేళ మీకు ఈ ప్రాసెస్ అంత కష్టంగా అనిపిస్తే మీరు బియ్య పిండిని పిండి మిల్లిని కూడా ఆడించి తెచ్చుకోవచ్చు అనమాట. నేనైతే ఈ జంతికల కోసం కేజీన్నర బియ్య పిండి, అర కేజీ పచ్చిశనగపిండి తీసుకున్నాను అనమాట. తీసుకొని అందులో కొంచెం వాము అలాగే తగినంత సాల్ట్ వేసి శుభ్రంగా మొత్తం అంతా కలిసేలాగా ముందుగానే పిండి అంతా కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత వేడి నీళ్లు స్టవ్ మీద పెట్టి అవి ఇలా పొంగులు వచ్చే వరకు మరిగించి ఆ పిండిలో అక్కడక్కడ పోసుకుంటూ మనం కలుపుకోవాలన్నమాట. మరిగించిన నీళ్ళన్నీ ఒకేసారి పిండిలో పోసేసి కలుపుకూడదనమాట. అలా కలిపితే ఎక్కువగా ఆయిల్ పీల్చేసే అవకాశం ఉంటుందన్నమాట. మనకి కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు పోసుకొని వేడి మీద ఉన్నప్పుడు ఈ విధంగా అయ్యేలాగైతే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత కొంచెం నీళ్లు చల్లారేసి ఆ చల్లారిన నీళ్ళతోని తర్వాత ఈ విధంగా జంతికల పిండి తయారయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం పిండిని వేడి నీళ్ళతో కలపకూడదు. మొత్తం పిండి వేడి నీళ్ళతో కలిపితే విపరీతమైన ఆయిల్ పీల్చేసి అస్సలు ఏమైనా టేస్ట్ బాగోవన్నమాట. సో ఆ విధంగా కలుపుకొని ఆ తర్వాత ఆ కలిపిన పిండిని జంతికల గొట్టంలో ఇలా ఉండ చుట్టి వేసుకొని తర్వాత జంతికల గొట్టం బిగించుకొని మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో మనం జంతికలు వేసుకోవచ్చు అనమాట. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. నేనైతే చిన్నవి వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి పెద్ద పెద్దవి అయితే వేస్ట్ చేసేస్తారని చిన్న చిన్నవి వేసుకుంటున్నాను అనమాట. ఒక ప్లాస్టిక్ కవర్ని కిందేసి ఆ ప్లాస్టిక్ కవర్ మీద ఆయిల్ పూసి అందు మీద జంతికలు అయితే తిప్పుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఆయిల్కి ఈజీగా కవర్ మీద నుంచి జంతికి జారుతుంది అనమాట. అది మనం డైరెక్ట్గా ఆయిల్ వేసుకొని వేయించుకోవచ్చు. ఈ విధంగా జంతికలన్నీ మనకి ఒక వాయికి ఎన్నైతే ఏగుతాయో పెనంలో అన్ని మనం తిప్పుకొని ఆ జంతికలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఆయిల్ మరిగించిన తర్వాత ఆ ఆయిల్లో నిదానంగా మనం ఈ జంతికల్ని వేసుకొని మెల్లగా దగ్గరుండి అటు ఇటుగా వేయించుకుంటే చాలా పర్ఫెక్ట్గా భలే వస్తాయి అన్నమాట. ఇంట్లోనే ఈజీగా మనం చేసుకోవచ్చు. ఇదిగో చూసారు కదా, ప్యాన్లో అయితే మూడు జంతికలు పట్టాయి. మూడు జంతికలు కూడా వేసి ఒక్కొక్కటిగా నెమ్మదిగా అటు ఇటు తిప్పుకుంటూ మొత్తం బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని జంతికలన్నీ ఈ విధంగా అయితే వేసుకున్నాను. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఖాళీ ఉన్న టైంలో ఇవే చేసుకొని తింటూ ఉంటారనమాట. జంతికలు వండే ముందు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, జంతికలు పిండి కలిపేటప్పుడు ఎంత బాగా కలుపుతామో అంత బాగా టేస్టీగా వస్తాయన్నమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.